పటాన్‌చెరు ఆటో డ్రైవర్ల సంఘం ప్రతినిధులు మాజీ మంత్రి హరీష్ రావును కలిశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో కార్మికుల పరిస్థితి దయనీయంగా మారిందని, ఎన్నికల హామీలను విస్మరించిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ, ఆటో కార్మికుల సమస్యలపై బీఆర్ఎస్ పోరాటం కొనసాగుతుందని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లో 142 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారంటూ, ఇవి ప్రభుత్వ హత్యలేనని ఆయన తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఎన్నికల ముందు 12,000 భృతి ఇస్తామన్న కాంగ్రెస్ ఇప్పుడు మాట తప్పిందని ఆయన విమర్శించారు. ఆటోలు నడవక, కిస్తీలు చెల్లించలేక ఆటో కార్మికులు ఆర్థికంగా కుదేలవుతున్నారని ఆయన తెలిపారు. చనిపోయిన కార్మికుల కుటుంబాలకు 10 లక్షల ఎక్స్గ్రేషియా, వాయిదా పడిన 24,000ను వెంటనే చెల్లించాలని ఆయన డిమాండ్ చేసినట్లు సమాచారం.